హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
వీడియో చాలా ట్రెండ్ అయిపోయింది మీ ఇద్దరి గురించి. మీరు డైవోర్స్ తీసుకుంటున్నాను అది అని ఇదని. ఏంటి అసలు ఆ విశేషం ఏంటి?
యాక్చువల్లీ అసలు అది జస్ట్ మనం శ్రీదేవి డ్రామా కంపెనీలో ఒక కాన్సెప్ట్ అనమాట.
అవును. హ్మ్.
శ్రీదేవి డ్రామా కంపెనీ ఒక వీక్లీ కాన్సెప్ట్తో వస్తుంది కదా, సో అట్లా మా డివోర్స్ కాన్సెప్ట్ ప్రాంక్తో వచ్చారు.
అవునవును.
సో మన వాళ్ళందరూ తెలిసిందే కదా, తమ్నెల్స్ కాన్సెప్ట్ అని చెప్పకుండా డివోర్స్ తీసుకుంటున్నా, డివోర్స్ తీసుకుంటున్నా.
హ్మ్.
లిటరల్లీ ఆ ప్రోమో వచ్చిన నెక్స్ట్ డే మేము కొంచెం నిద్ర నుంచి లేట్గా లేసేసరికి మా ఇంట్లో నుంచి కాల్స్, మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి కాల్స్, మా ఊర్లో మా అత్తమ్మ వాళ్ళ ఊర్లో నుంచి కాల్స్.
హ్మ్. కాకపోతే ఎందుకు ఒప్పుకున్నారు? I mean divorce అనేది పాయింట్ మనం ఎవరు ఒప్పుకోం కదా!
నాకు అసలు అంటే అసలు అదంతా వైరల్ అవుతుందని అనుకోలే. మీ అంతెందుకు నన్ను ఇంట్రడ్యూస్ చేసినప్పుడు కూడా అదంతా వైరల్ అవుతుందని మేము అనుకోలే.
ఓకే. ఓహ్!
అసలు నాకు స్కిట్ అని చెప్పి తీసుకెళ్లారు స్టేజ్ పైకి.
హ్మ్.
కట్ చేసి అదంతా వైరల్ అయిపోయింది. మా డాడీకి కాల్స్ వస్తున్నాయి ఇంట్లో.
<laughs>
అసలైన టార్చర్ అప్పుడుండే నాకు. ఇటు ప్రోమో వచ్చి అందరికీ నేను తెలుస్తున్నాను, హ్యాపీగా ఫీల్ అవ్వాలా, ఇంట్లో ఏమో ఇంత pressure.
ఆ! ఆ!
Daddy is always okay, నన్ను అర్థం, నేను ఏం చెప్తే కూతుర్ని నమ్ముతాడు.
హ్మ్. హ్మ్.
చుట్టుపక్కల ఉంటారు కదా, ఆ చుట్టూ పెట్టేటోళ్ళే ఏదో బాంబ్స్ లాగా పెడతా ఉంటారు కదా, వాళ్ళ వల్ల చాలా డిస్టర్బెన్స్ వచ్చినాయి.
అవును. పెడతారు. హ్మ్. హ్మ్.
సో డివోర్స్డ్ అనేది కూడా మేము ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో క్లారిటీ ఇచ్చినాము.
హ్మ్.
అది జస్ట్ ఒక ఆ ప్రోమో వచ్చినప్పుడే క్లారిటీ ఇచ్చినాము.
అయిపోయాక అంతా అయినాక ఇచ్చారు. ఓకే. ఓకే. హ్మ్.
ఎందుకంటే చాలా పేర్లు తీయదు కానీ చాలా న్యూస్ వాళ్ళు, చాలా వేరే యూట్యూబ్ వాళ్ళు కూడా చాలా పెట్టినారు.
హ్మ్.
రాజు కొన్ని కాల్స్ చేసి తీపిచ్చేసినాడు.
హ్మ్.
మా అత్తమ్మ వాళ్ళు is like, అరే మాకు తెలిసిందే కదరా.
హ్మ్.
అంతెందుకు ఇప్పుడు యాదమ్మరాజుకి పెద్ద BMW car, ఒక 10 ఫ్లోర్స్ బిల్డింగ్ ఉందని ఉంటుంది యూట్యూబ్లో.
<chuckles> ఓకే.
యూట్యూబ్లో చెప్పేటన్ని నిజాలు కూడా కాదు కదా.
అవును.
సో మా అత్తమ్మ వాళ్ళ లైక్ కూల్, కానీ మా అత్తమ్మ వాళ్ళ సైడ్ చుట్టాలు వాళ్ళు ప్రాబ్లం, అరే ఏమైంది అప్పుడేనా, ఇంకా ఊర్లో వాళ్ళు ఎట్లా వాళ్ళ మెంటాలిటీ కనిపించిందే నిజం అనుకుంటారు, కాదు కాదు అని అందరికీ
అవును. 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 ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని ఎక్కువ న్యూసెస్ వింటున్నాం. డైవోర్స్ అది ఇది సెలబ్రిటీసే ఆ గ్రూప్ లోకి మిమ్మల్ని కూడా యాడ్ ఆన్ చేసేసారు వాళ్ళు చెప్పాలంటే.
సో అది ఇట్లా ఏ అవును అట్లా చేశారు. కానీ నేను వ్లాగ్ కూడా చేయాలనుకుంటున్నా, కానీ ఒక షార్ట్ వీడియో చేసి పెట్టేశాము.
ఓకే.
మళ్ళా దాన్ని మనం స్పెసిఫిక్గా హైలైట్ చేయడం ఎందుకు, రీల్స్ చూస్తున్నారు, ఫొటోస్ చూస్తున్నారు, కలిసే ఉన్నాం కదా, కలిసి లేకపోతే అవి ఎందుకు పెడతాము.
అవును. హ్మ్. అవును. అవును. హ్మ్. మీ ఇంట్లో ఇది వైరల్ అవ్వగానే మీ ఇంట్లో ఏమన్నారు?
కాల్స్ ఒక దగ్గర దగ్గర ఒక 50+ కాల్స్ ఉన్నాయి మా ఇద్దరికి.
అడగలేదా ఎందుకు ఇది కాన్సెప్ట్ సెలెక్ట్ చేసుకోవాలి అట్లా ఏమి క్వశ్చన్స్ రాలే?
రాజు చెప్పినాడు, సి ప్రొఫెషనల్గా అది ఏదైనా వాళ్ళు పాయింట్అవుట్ చేయడానికి లేదు.
ఆ! అవును.
పెళ్ళయ్యాక హస్బెండ్ పేరెంట్స్ అయినా కూడా, సో అది వర్క్ పరంగా కాబట్టి ఇంకా రాజు ఎందుకు యాక్సెప్ట్ చేసినాడో తెలియదు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంది అంటే అది ఒక చిన్న కాన్సెప్ట్ లాగా వెళ్ళిపోతుంది అనుకున్నాం, కానీ ఎంత వైరల్
దాని మీదే షో కదా! దాని వల్ల ఎక్కువ ట్రెండ్ అయిపోయింది.
అది టాప్ రేటింగ్ వచ్చిందంట ఆ షోకి. అసలు దాని తర్వాత టాప్ రేటింగ్ అంత వచ్చింది కానీ మాకైనా హెడ్ఏక్ అయితే అమ్మో నిద్ర లేకుండే, ఫోన్ కాల్స్
హ్మ్. <chuckles> అదే మీకయిపోయింది.
హ్మ్.
అసలు ఏంది ఇది ఇంత వైరల్ అయింది, చాలా వైరల్. ఇష్టం వచ్చిన వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రాసుకున్నారు.
హ్మ్.
పెళ్ళైన 3 నెలలు 5 నెలలకి విడిపోయారు.
మీరేమన్నా దానివల్ల ఎఫెక్ట్ అయ్యారా?
ఇప్పటికీ తెలుసా, ఇప్పటికీ మీరు నమ్మండి నమ్మకండి, వాట్సాప్లో లింక్స్ పెడతారు, ఇది నిజమా, ఇన్ని రోజులకు కూడా స్టిల్ అది నిజమా అనే క్వశ్చన్ మార్క్ వస్తుంది.
హ్మ్. <laughs> Okay.
End of the day మా ఫ్యామిలీ, మా అత్తమ్మ వాళ్ళ ఫ్యామిలీ, మమ్మీ వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళకి నేను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటే చాలు, అందరికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం.
హ్మ్. అంతే. జనాలకి ఒక వీడియో పెట్టేసారు కాబట్టి ఫైన్, అంతే అయిపోయింది.
అనుకునే వాళ్ళు ఎంతైనా అనుకుంటారు, మనం ఎట్లున్నా అనుకుంటారు. సో నో యూజ్ చెప్పడం.
అవును. సో బిఫోర్ మ్యారేజ్కి ఆఫ్టర్ మ్యారేజ్కి పెద్ద చేంజ్ ఏం లేదు అని చెప్తున్నారు. సో ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి?
ఫ్యూచర్ ప్లాన్స్ అంటే ఏం లేదు, లైఫ్లో ఏది ప్లాన్ చేసుకోవద్దు. ప్లాన్ చేసుకుంటే Twist వస్తుంది, ట్విస్ట్ పక్క దేవుడు ఇస్తాడు కదా.
Go with flow.
మీరు ప్లాన్ చేసుకుంటే ఇక నేను ఎందుకు ఉంది అంటాడు కదా దేవుడు. So go with the flow.
అంతే. సో ఏంటి మీ కంప్లీట్ జర్నీలో ముందు కానీ వెనక కానీ ఏమైనా కష్టమైన డేస్ ఏమైనా ఉన్నాయా? హర్ట్ చేసినవి చాలా కొన్ని చెప్పండి మాకోసం.
చాలా చాలా ఉన్నాయి. యూట్యూబ్ స్టార్ట్ అయినప్పుడు కమెంట్స్, నెగిటివిటీ చాలా.
ఓకే. యా, మా షోలో కూడా ఉంది కామెంట్స్.
యా, సో కమెంట్స్ అనేటివి, see there is a positive comments, negative comments. మన చేతిలో ఫోన్ ఉంది, ఒకళ్ళు ఒక వ్లాగ్ చేసినారు, మనకి ఇష్టం వచ్చినట్టు పెట్టడానికి అసలు ఒక మనిషిని అనే హక్కు ఎవరికీ లేదు. ఇప్పుడు ఉన్న దాంట్లో ఏమైపోయిందంటే starting now I'm very strong చెప్పాలంటే, ఇష్టం వచ్చిన వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పెట్టుకొని I don't care అన్న స్థితిలో ఉన్నా. ఒకప్పుడైతే లిటరల్గా ఏడ్చేసేదాన్ని, ఏడ్చేసి నాకు వద్దు ఈ యూట్యూబ్ వద్దు, ఏం వద్దు, నా జాబ్ ఏదో నేను చేసుకుంటా, నా చదువు నేను చదువుతా, నాకు అస్సలు వద్దు అని చెప్పిన. సో రాజు కూర్చోబెట్టి చూడు, మనం అనేటోళ్ళం అందరికీ నచ్చాలని రూల్ లేదు, 50% నచ్చుతాం, 50% నచ్చలేము.
అవును.
సో నీది నువ్వు చేసుకో, నేను ఇష్టపడేటోళ్ళు ఉంటారు, నిన్ను ఓడ్చుకోలేకుండా నువ్వు అంటే ఇష్టం లేని వాళ్ళు నెగిటివ్ కూడా చేయాలనుకుంటారు.
అవును.
ఒక దాంట్లో పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది, you take positive, negative వదిలేసి అన్నారు. అప్పటికి నేను అవ్వలేదు, ఇంకా నాకు వద్దు, వాళ్ళు చూడు ఎట్లా పెడుతున్నారు అని ఆ కమెంట్ చూసుకుంటూ ఒక 2 days ఆలోచించుకునేదాన్ని, ఏడ్చుకునేదాన్ని.
ఓ,
అసలు వాళ్ళకి అట్లా పెట్టడానికే మనసు ఎట్లా వచ్చింది, అది కరెక్టేనా, ఇట్లా ఏది చిన్నయే, నువ్వు లావున్నావు, నువ్వు పందిలా ఉన్నావు, ఇవేగా వచ్చేటివి.
ఏమంత కామెంట్ మిమ్మల్ని బాధ పెట్టింది?
అసలు వెళ్ళి ముఖం అద్దంలో చూసుకో, ఇట్లా చాలా ఏ చెప్తున్నా కదా. మనము ఇన్ రిటర్న్ అట్లీస్ట్ వాళ్ళు ఆ వ్లాగ్ చేయట్లేరు, బయటికి వచ్చి 10 మంది ముంగట మాట్లాడడానికి ధైర్యం కూడా చేయట్లేరు.
అవును.
ఏదో కొంతమంది అయితే లిటరల్లీ ఫేక్ ఐడీస్ క్రియేట్ చేసుకొని కమెంట్స్ పెడతారు, కమెంట్స్ పెట్టడానికే ఫేక్ ఐడీస్ క్రియేట్ చేసుకుంటారు.
ఓకే.
అసలు ఎందుకు అర్థం కాదు. అట్లా ఉండే రాజు చాలా సపోర్ట్ చేసినాడు ఆ టైంలో. ఎందుకు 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 రియాక్ట్ అవుతున్నావు, వాళ్ళు ఎవరో నీకు తెలుసా, వాళ్ళు అనేటోళ్ళు ఇంటికి వచ్చి నీకు నెలకు అయ్యే ఖర్చు నీకు ఇస్తారా, నీ లైఫ్ నడవడానికి నీకు కావాల్సిన ఎక్స్పెన్సెస్ అన్నీ నీకు ప్రొవైడ్ చేస్తారా? చెయ్యరు కదా. వాళ్ళ ముక్కు తెలియదు, ముఖం తెలియదు, నువ్వెందుకంత రియాక్ట్ అవుతావు? అందరూ పెడతా ఉంటారు, ఎంత మంచి ఉంది చెడు ఉంది, టేక్ గుడ్ లీవ్ బ్యాడ్ అంతే అని చెప్తే ఇంకా అట్లా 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 అప్పటికి మధ్యలో కూడా చాలా బాధపడ్డా, ఓకే ఎందుకు ఇట్లా పెడతారు అని. ఇప్పుడు చూస్తా, చూసి నవ్వుకుంటా. అప్పుడప్పుడు నాకు ఇట్లా ఫోన్ ఉంటుంది కదా, నోటిఫికేషన్స్ వస్తాయి, కొన్ని నోటిఫికేషన్స్ వస్తే చదవలేము, అట్లా పెడతారు.
<chuckles> ఓకే. ఓకే. ఇప్పుడు కంప్లీట్ స్ట్రాంగ్ అయిపోయారు.
చాలా పట్టించుకోవట్లే అస్సలు, పెట్టండి రా భయ్ ఎంత పెట్టుకున్నా పెట్టండి అన్నట్టు వదిలేస్తా.
దేకట్లే, అస్సలు పట్టించట్లే. ఓకే. <laughs> నైస్.
కానీ సపోర్ట్ చేసే వాళ్ళైతే చాలా మంది. ఎట్లంటే ఎడికైనా పోతే ఏ STELLA ఏ మంచిగా ఉన్నావు, ఎట్లంటే ఒక ఎప్పటి నుంచో పరిచయం ఉన్నలాగా మాట్లాడతారు. అంటే వాళ్ళ ఇంట్లో మనిషిలాగా ఓన్ చేసుకొని మాట్లాడడం.
అవును. అవును. ఎప్పుడు చూస్తూనే ఉంటారు కాబట్టి మిమ్మల్ని ఆటోమేటిక్గా ఓన్ చేసేసుకుంటున్నారు.
అసలు మీరు చేసిన ఏదో స్క్రిప్టెడ్ లా ఉండవు, మీరు ఉండే న్యాచురల్గా చేస్తారు. వీడియో చేస్తున్నాం అని చెప్పి ఆ వైబ్ క్రియేట్ చేసుకున్నాము, వీడియో షూట్ చేస్తున్నాము, ఫిలిం చేస్తున్నాము అట్లా ఉండదు. ఉన్నది ఉన్నట్టు. కొన్ని కొన్ని సార్లు అయితే రాజు అయితే వీడియో ఆన్ చేస్తున్నాను కూడా ఎప్పుడు చేసి హాయ్ ఫ్రెండ్స్ ఇట్లా అనేస్తుంటాడు.
<laughs>
ఓకే ఓకే వీడియో కదా నేను మాట్లాడాలి ఇట్లా సడన్గా చేసేస్తుంటాడు. సో వీడియో కోసం we are not other, offline ఇంకా వేరు కాదు, on and off screen we are same.
అట్లనే ఫన్ అండ్ ఫ్రస్ట్రేషన్ మేము చెప్పినట్టు.
So అసలు స్పెసిఫిక్గా వీడియో కోసం ఏదో మేము ప్రొజెక్ట్ చేయాలని చెయ్యం, ఆడ మా రియల్ లైఫ్లో జరిగేదే మేము వీడియో మీద పెడతాం అంతే. ఇష్టపడే వాళ్ళు ఇష్టపడతారు, వద్దనుకున్న వాళ్ళు ఇష్టపడే వాళ్ళకే మేము చేస్తున్నాం.
లేని వాళ్ళు లేరు అంతే.
ఇప్పుడు నాకున్న 8 lakhs plus subscribers అయినా నన్ను ఇష్టపడి సబ్స్క్రైబ్ చేసుకున్నారు.
అవును.
ఇష్టం లేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకుండా కూడా నెగిటివ్ కమెంట్స్ పెడతారు. But I don't care, వాళ్ళకి ఒక రోజు అర్థమైపోతుంది.
ఇప్పుడు స్ట్రాంగ్, కంప్లీట్ స్ట్రాంగ్.
ఎందుకంటే వాళ్ళ ఇంట్లో కూడా అమ్మనో చెల్లెనో అక్కనో ఎవరో ఒకరు ఉంటారు కదా.
అంతే. అవును. సో మంచి సపోర్ట్ ఇస్తాడు మీకు Raju.
Yeah, today I'm here అంటే it's all because అసలు నేననే మనిషిని మీరు ఇంటర్వ్యూ చేస్తున్నారంటే మా ఆయన Yadamma Raju, అందుకే నన్ను interview.
ఎగ్జాక్ట్లీ. <laughs> So complete మీ జర్నీలో టర్నింగ్ పాయింట్ ఏమైనా ఉన్నాయా?
I'm wife of మ్యారేజే టర్నింగ్ పాయింట్. ఎందుకంటే మన ఎడ్యుకేషన్ లైఫ్కి 10th అనేది టర్నింగ్ పాయింట్. 10th తర్వాత మనం తీసుకునే గ్రూప్ ఆర్ సబ్జెక్ట్ పైననే మన rest of the career, education career depend అయి ఉంటుంది కదా. అప్పుడు మనం ప్రాపర్గా మనకు నచ్చింది తీసుకుంటేనే అది స్టడీ కంటిన్యూ అవుతుంది. సో అట్లా మ్యారేజ్ అనేది కూడా ఒక రైట్ పర్సన్ సెలెక్ట్ చేసుకోవడం చాలా. ఇప్పుడు మనము సింగిల్ పేరెంట్స్ అని, డివోర్స్డ్ కపుల్స్ అని ఎన్నో వింటూ ఉంటాం.
యా, వింటున్నా. అవును.
అది ఎందుకు అవుతుంది అంటే అదే అక్కడ ఎక్కడనో రైట్ పర్సన్ని సెలెక్ట్ చేసుకోలేక, లేకపోతే పేరెంట్స్ కోసము అరేంజ్ మ్యారేజ్ని ఒప్పేసుకొని వాళ్ళు ఎట్లాంటి వాళ్ళో కూడా తెలియక పెళ్ళి మూడు మూడులు పడిపోయినాక లైఫ్ చాలా, నేను చాలా పెద్దదానిలా మాట్లాడుతున్నా, బట్
అవును. పర్లేదు. <chuckles> నేను అదే అడగబోతున్నా, ఇంత నాలెడ్జ్ ఎట్లా?
నేను ఒకటే చెప్తా,
రాజ్ ఫస్ట్ లవ్ కదా, సో ఫస్ట్ లవ్ కి ఇంత నాలెడ్జ్ ఎట్లా వచ్చేసింది?
7 yearsలో అక్క వాళ్ళ లైఫ్స్ చూస్తా, అక్క ఇప్పుడు పిల్లల విషయంలో అక్క వాళ్ళ పిల్లల్ని చూశాను.
అవును.
సో అట్లా, సో మ్యారేజ్ అనేది మన rest of the life, death life వరకు టర్నింగ్ పాయింట్ అది.
అవును.
హస్బెండ్ హ్యాపీ, అది హస్బెండ్ అయినా వైఫ్ అయినా.
Thank you so much. మీరు చాలా విషయాలు మాతో షేర్ చేసుకున్నారు.
చాలా ఎక్కువ మాట్లాడేసిన కదా, కొంచెం ఎడిటింగ్లో తీసేసేయండి.
ఏం పర్లేదు. సో మా దగ్గర ఒక నెంబర్ గేమ్ ఉంది. మేము 1 to 9 కొన్ని నెంబర్స్ చూపిస్తాం, అందులో ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి.
యా, 7.
7 3 సెలెక్ట్ చేసుకోవాలి యాక్చువల్లీ.
<laughs> 3యా?
అందులో వచ్చేది ఏమైతే అది మీరు చేయాలి. యా, సో 7 కదా, నెంబర్ 7.
టాస్కా?
టాస్క్ ఏంటంటే మీ హస్బెండ్కి ఫోన్ చేసి, రాజ్కి ఫోన్ చేసి 2 ముక్కలు తిట్టి ఫోన్ పెట్టేసేయండి, అంతే.
అది చెప్పేది వినొద్దా?
ఆయన చెప్పేది అక్కర్లేదు మాకు. ఓకే పర్లేదు, ఆయన చెప్తానన్నా ఓకే, మిమ్మల్ని రిటర్న్ కౌంటర్ ఏమైనా ఇస్తారేమో.
ఏముంది ఏముంది అది ఏం తిట్టాలో మీరే చెప్పండి, అదే తిట్టేస్తాను.
లేదు లేదు, మీకు బాగా కంఫర్ట్ అయ్యేది తిట్టేసుకోండి మీరు, పర్లేదు.
Hello baby, hello baby, over action చేయకు, నేను లైవ్లో ఉన్నామా
Madam. Madam. Madam చెప్పండి. మేడం అది పార్కింగ్కి వచ్చినా మేడం, ఇక్కడ పార్కింగ్ వస్తున్నా.
బేబీ. నేను
చెప్పండి.
రోలింగ్లో ఉంది, ఒక్క నిమిషం ఆగు.
చెప్పండి మేడం.
అరే ఆగు బేబీ, నేను నీకు ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు?
మర్చిపోయినా మేడం.
ఏం మర్చిపోయావు?
నా గుండె.
నేను చాలా సీరియస్ పడుతున్నా, ఏం మర్చిపోలేదా నువ్వు?
మర్చిపోయినా మేడం, కిచెన్ బాసం కడుగుడు.
అయ్యో నిజం అనుకుంటారు బేబీ, మంచి తరంగా అడుగుతున్నా, ఏం మర్చిపోలేదా నువ్వు?
నువ్వు అంత గట్టి చెప్తే ఏదో మర్చిపోయి ఉండాలి బేబీ, చెప్పు.
బెడ్ మీద టవాల్ అట్లనే వదిలేసి వచ్చినావు, ఆరే లేవు. వేస్ట్ ఫెలో, పెట్టే బాయ్.
ఆరుగా ఏడుకేదని.
ఆయన సరదా సరదాగా తీసుకుంటారేమో, సీరియస్ గా తీసుకోరు.
అస్సలు అస్సలు సీరియస్గా
ఈవెన్ సీరియస్ సిచ్యువేషన్ లో కూడా ఆయన అట్లనే రియాక్ట్ అవుతాడా?
మళ్ళీ తీస్తున్నాడు, మళ్ళీ
వాళ్ళు
ఏంది ఏంది
హలో మేడం. హలో
ఏంది చెప్పు.
మేడం, మీరు ఆర్కి ఏమన్నారు కదా టవాలు,
టవాల్ ఆరేయమన్నాం కదా. ఇక్కడ నీ గర్ల్ ఫ్రెండ్ కనిపించింది, ఆమె నీకోసం
అది I love చెప్పు.
ఇవ్వు ఇవ్వు,
అన్ని చెప్తుంది. అంటే అంత పిచ్చిదానా నేను? మరి నేనెవరిని?
అవును, నువ్వు వైఫ్,
మరి ఆమె ఎవరు?
ఆమె లవరు.
ఎంతమంది కావాలి? రాజ్, రాజ్ నీకు ఏంటి, నీకు పెళ్లి అయిపోయాక వైఫ్ ఇంపార్టెంట్ అయిపోయిందా గర్ల్ ఫ్రెండ్ కన్నా?
హలో అవును, పెళ్లి చేసుకో, నీకు అర్థమైతే.
అదేంటిది? ఓకే, ఇంపార్టెంట్ అవ్వలే, ఇంపార్టెంట్ అలా చేసుకోవాల్సి వచ్చిందా?
లేదు లేదు, ఆమె మా బేబీ ఇంట్లోనే కాబట్టి పెళ్లి చేసుకోండి.
ఓకే, ఫోన్ అక్కడ ఉన్నప్పుడేమో నా గర్ల్ ఫ్రెండ్ ఇంపార్టెంట్ అన్నావు, ఇప్పుడు నా ఫోన్ నా చేతిలోకి వస్తుంటే నా వైఫ్ అంటున్నావు. సరే అదంతా కాదు కానీ మా స్టెల్లాని ఎట్లా చూసుకుంటున్నావు నువ్వు?
ఇప్పుడు నా
మంచిగా చూసుకుంటున్నావా?
లే ఆమె నన్ను చూసుకుంటుంది
<laughs> అదే చెప్తుంది ఇక్కడికి వచ్చి నన్ను చూసుకోవట్లేదు సరిగా అని.
అట్లా.
చూసుకో కొంచెం స్టెల్లాని, ఎంత క్యూట్ గా ఉంది.
నన్ను చూసు
ఎట్లా మరి ఇంత మంచి వైఫ్ వచ్చింది నీకు?
మంచి వైఫ్ వచ్చిర్రు అంటారు కానీ మంచి హస్బెండ్ వస్తున్నామా అనరు.
అంటే ఇక్కడ గర్ల్స్ కదా ఉన్నాం, ఆటోమేటిక్ గా హస్బెండ్ గురించి మాట్లాడతాం.
అంతేలేండి.
ఇంతకీ రాజ్, నేను భ్రమరాంబిక, గుర్తున్నానా?
హాయ్ హాయ్, గుర్తున్నారు గుర్తున్నారు గుర్తున్నారు.
గుర్తున్నానా?
ఎందుకు గుర్తున్నావు అంటే ఎట్లా గుర్తున్నారు
గుర్తున్నానంట. ఎందుకు గుర్తున్నా అని అడుగుతుంది.
అంటే ఎట్లా పరిచయం అది తెలియాలి కదా.
గుర్తున్నారంటే
ఎట్లా పరిచయం ఆమె నీకు?
మేము ముందు చాటింగ్ చేసుకుంటుండే బేబీ.
అమ్మో ఇది మీ ఇద్దరికి కాదు, నాకు ప్రాబ్లం ఎలా ఉంది, నేను ఉంటాను. ఓకే
సో అంత సీరియస్గా ఏమి ఉండడు, చూసారుగా, ఫన్నీ ఫన్నీ ఫన్నీ.
ఓకే అర్థమైపోయింది మాకు.
మళ్ళీ కొత్త వాళ్ళు ఉండేసరికి చాలా సైలెంట్గా ఉంటాడు. పీపుల్ ఏమనుకుంటారు, యాటిట్యూడ్ అనుకుంటారు, కానీ ఆయన అంతే.
అవును.
క్లోజ్ అయితే చాలా మాట్లాడతాడు, క్లోజ్ కాకపోతే silent.
So next number 7 అయిపోయింది కదా, టాస్క్ అయిపోయింది.
Yeah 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 3
so ఇంకా 3, నెంబర్ 3,
gossip చెయ్యాలా?
gossip. వర్స్ట్ గాసిప్ చెప్పాలి, మీరు ఫేస్ చేసిన వర్స్ట్ గాసిప్.
వర్స్ట్ గాసిప్ అంటే ఇదే, నన్ను టీవీలో టెలివిజన్లో ఇంట్రడ్యూస్ చేసినప్పుడు హాఫ్ స్టోరీ తెలిసి చాలామంది చాలా మాట్లాడారు. అసలు ఏంది పద్ధతి పాడు లేకుండా టీవీ ఎక్కేసింది, టీవీ ఇష్టమైన బజార్ లాగా చేసేసింది, చాలా చాలా గాసిప్స్ వచ్చినాయి అప్పుడు.
ఓకే.
నా ముందు చాలా బాగా మాట్లాడతారు, నా వెనకాల అట్లా చాలా మంది ఉన్నారు. వరస్ట్ గాసిప్స్ అంటే అవే నేను విన్నది. ఇప్పటికే ఉన్నాయి వరస్ట్ గాసిప్స్. అదే చెప్పినా కదా, మనం నచ్చిన వాళ్ళు ఎట్లనే అట్లనే మాట్లాడుకుంటారు.
అవును, ఇప్పుడు లైట్ తీసుకుంటున్నారు గాసిప్స్. సో మీరు ఎవరినైనా గాసిప్ చేశారా ఎవరితో అయినా?
చాలా అన్ని రాజకీయ చెప్తా వాళ్ళకి అన్నీ daily everything is gossip between us.
<laughs> ఏం చెప్పారు చెప్పండి, ఏం గాసిప్ ఉంటుంది? okay, ఏదైనా సెలబ్రిటీ గురించి గాసిప్ చేశారా?
ఏ లేదు లేదు.
లేదు.
నేను ఎంతసేపు చూడు బేబీ ఆమె డ్రెస్ బాగుంది కదా, అట్లాంటిది మనం తీసుకోవాలి, ఇయర్ రింగ్స్ బాగుంది, ఈ అవే ఉంటాయి కదా, ఇవి అట్లాంటిది కొనుక్కోవాలంటే సరే నాకు చెప్పకు నువ్వు కొనుక్కోపో అంటాడు.
ఎందుకు లేదు? <laughs> సో నెక్స్ట్ నెంబర్ చూద్దాం ఏంటి.
5.
Okay, biggest fear, భయం, చీకటి.
biggest fear చీకటి. కరెంటు పోతే నేను ఉండలేను. ఒక మనిషి నాకు పక్కన తాకాలి, ఓకే ఒక మనిషి ఉన్నాడా, ఓకే ధైర్యం, అది ఎవరైనా. సో మళ్ళీ వాటర్ ఫోబియా ఉంది, వాటర్ గేమ్స్, హైట్.
ఓకే, చీకటి భయం. నాకు హైట్ ఉంది.
భయం, చాలా భయం.
హైట్స్ భయం నాకు కూడా.
అంటే చూడగలుగుతా, చూసినాక ఏమో అవుతుంది మైండ్లో.
నాకు ఫైర్ కూడా, ఫైర్ అంటే కూడా చాలా భయం వేస్తుంది.
ఫైర్, Water phobia. నేను ఒకసారి మేమందరం కలిసి రిసార్ట్కి వెళ్ళాము, వాటర్ గేమ్స్ రిసార్ట్కి. అక్కడ గొడవ, ఇన్ని డబ్బులు పెట్టుకొని వచ్చిన ఒక్క గేమ్ ఆడతలేవు నువ్వు, అట్లీస్ట్ ఆ జారుబండి ఆడు, వెళ్ళి ఆ స్లైడ్ ఆడంటాడు. నాకు వద్దు భయం అయితే జారి పడిపోతాము ఏమైనా అవుతుంది అంటే, అసలు ఈడ్నో ఉండని చెప్పి నేను ఒక్కదాన్ని ఏ గేమ్ ఆడలే. మా ఫ్రెండ్స్ అందరు చాలా ఎంజాయ్ చేసినారు ఆ రోజు.
ఓకే.
భయం. జాయింట్ వేల్ అంటారా, Giant wheel, giant wheel ఎక్కినప్పుడు అయితే నా గుండె ఇట్లా జారి కింద పడిపోయినట్టు అనిపిస్తుంది నాకు.
అవును. Yeah! Giant wheel. <chuckles>
సో ఇట్లా భయం, ఇవన్నీ భయం. సర్కస్ లో ఎగ్జిబిషన్స్ లో పెడతారు కదా, కొలంబస్ అని కొన్ని కొన్ని పెడతారు కదా, అవన్నీ చూస్తే భయం.
అవును. హ్మ్.
ఏది ఆడ అసలు నేను.
ఓకే.
అంతెందుకు మనకి స్వింగే నాకు భయం అవుతుంది, వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది.
ఆ! ఓకే. ఓకే. ఇవి ఓకే. మనుషుల్లో ఎవరైనా భయమున్నారా మీకు? మనిషికి భయపడతారా? ఏ మనిషికైనా?
భయం అంటే
సింహం భయపడదు అంటారా? <laughs>
ఎవరికి మనం కరెక్ట్ ఉన్నంత వరకు మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు.
హ్మ్.
మనం ఏమైనా తప్పు చేస్తున్నామంటేనే భయపడాలి. ఇప్పుడు నేను నీకు ఏదైనా అబద్ధం చెప్తా, రేపు పొద్దున్న నువ్వు నాకు ఫేస్ అవుతే అక్కడ నాకు కొంచెం భయం అవుతుంది నిన్ను ఫేస్ చేయడానికి, ఎందుకంటే నేను ఒక మిస్టేక్ చేసిన. సో అంటిల్ అన్లెస్ మనం ఏ మిస్టేక్స్ చేయకపోతే మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు.
అవును.
Out of respect and love అంటే పేరెంట్స్కి, అత్తమ్మ మామకి వీళ్ళకి.
nice. అంతే.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.